చారిత్రక వారసత్వ సంపదలను పరిరక్షించాలి. ప్రభుత్వానికి రౌండ్ టేబుల్ సమావేశం వినతి. సాంస్కృతిక రాజధాని రాజమహేంద్రవరంలో సమున్నత చరిత్రకు సాక్ష్యాలుగా నిలిచిన వారసత్వ సంపదలను పరిరక్షించాలి అని ప్రముఖ సాహితీవేత్త డాక్టర్ కర్రి రామారెడ్డి సూచించారు. శుక్రవారం స్థానిక ఆనం రోటరీ హాల్లో రాజమహేంద్రి గోదావరి పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రౌండ్ టేబుల్ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. సీనియర్ పాత్రికేయులు కృష్ణకుమార్ అధ్యక్షత వహించారు. డాక్టర్ రామారెడ్డి మాట్లాడుతూ నగరంలో ఎంతో ప్రశస్తి పొందిన చారిత్రక ఆనవాళ్లను గుర్తించి వాటిని భావితరాలకు వారసత్వంగా నిలిపేందుకు వీలుగా ప్రభుత్వం ఇటు చరిత్రకారులు కృషి చేయాలి అని అన్నారు. జ్ఞాపకాలకు గుర్తుగా ఉన్న సారంగధర మెట్ట, చిత్రాంగి ప్యాలెస్ తదితర చారిత్రక ప్రాంతాలు ఆక్రమణకు గురై చారిత్రక గుర్తులు కనుమరుగైపోతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. అన్యాయమని ఆక్షేపించారు. స్వాతంత్ర సమర యోధుడు బ్రహ్మజ్యోతుల సుబ్రహ్మణ్యం పేరుతో ఉన్న చారిత్రక సుబ్రహ్మణ్య మైదానాన్ని సుందరీకరణ పేరుతో ఓపెన్ ఎయిర్ సినిమా ప్రాంతంగా మార్చడాన్ని తప్పుపట్టారు. ఈ ప్రదేశంలో తొలుత రాజమండ్రి చరిత్రకు సంబంధించిన లఘు చిత్రాన్ని, ప్రాశస్త్యాన్ని ప్రదర్శించి ఆ తర్వాత మాత్రమే సినిమాలు ప్రసంగించాలి అన్నారు. ఈ కమిటీ ఫిబ్రవరి ఐదున ఉదయం పది గంటలకు ఆనం కళాకేంద్రంలో సమావేశమై వారసత్వ సంపదపై ఎజెండా తయారు చేసి రాజమహేంద్రవరం మున్సిపల్ కమిషనర్కి ఇవ్వడానికి నిర్ణయించింది. కార్యక్రమంలో సూర్య పత్రికా సంపాదకులు కృష్ణకుమార్, సభ్యులు doctor Karri Ramareddy, Jakkampudi Vijayalakshmi, Akula Veerraju, K K Sanjeevarao, T Arun, C P M Pantham Kondalarao, doctor Anasuri Padmalatha, Desireddy Balaram Naidu, L V Prasad, press club president Kudipudi Parthasarathy, Thota Subbarao, Mandela Sriramachandramurthy, T K Viswareddy విశ్వేశ్వరరెడ్డిలు సభ్యులుగా ఎన్నుకోబడ్డారు.
ఈరోజు వై జంక్షన్ ఆనవ రోటరీ హాల్లో రాజమహేంద్ర నగరం యొక్క వారసత్వ సంపదని కాపాడటం గురించి రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. యాక్చువల్గా ఈ సమావేశానికి water man of India Rajendra Singh గారు రావాల్సి ఉంది. ఆయన నిన్న కాకినాడ వచ్చారు, కానీ అనివార్య కారణాల వల్ల ఆయన ఇక్కడికి రాలేకపోయారు. మళ్ళీ వన్ మంత్ నెక్స్ట్ మీటింగ్ ఆయన రా వస్తానని చెప్పడం జరిగింది. మరి మన రాజమండ్రి నగరంలో వారసత్వ సంపద అనేది చాలా ఉంది. ఎందుకంటే దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీ కానీ, గంగాధరం లైబ్రరీ దాని కానీ, లేకపోతే రాళ్ళబండి మ్యూజియం కానివ్వండి, తర్వాత రైల్వే బ్రిడ్జ్ కానివ్వండి, అలాగే సారంగధర మెట్ట కానివ్వండి, లేకపోతే ఈ మన కాటన్ మ్యూజియం కానివ్వండి, ఇటువంటి అనేకమైనటువంటి సుబ్రహ్మణ్య మైదానం, ఇటువంటి అనేకమైనటువంటి వారసత్వ సంపద రాజమండ్రి నగరంలో ఉంది.
కొద్ది కిందకి దింపు, కొద్ది కిందకి దింపు. వచ్చే లోగో నువ్వు ఇప్పుడు అక్కడ వస్తే ఇది అయిపోద్ది. అది మేము వస్తాను తీసుకుంటున్నాను చెప్పద్దా?
మరి ఈ సంపదనంతా కూడా కాపాడి భావితరాలకు అందించవలసిన బాధ్యత రాజమండ్రి పౌరుల మీద ఉంది.
ఈ మధ్యకాలంలో మన కమిషనర్ గారు కొంత ఉత్సాహవంతుడు, ఆయనకి ఏదో చేయలేని తపనుంది. ఎవరిని సంప్రదించకుండానే ఆయన ఏ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. సుబ్రహ్మణ్యం మైదానం మోడిఫికేషన్ అయితే కానివ్వండి, లేకపోతే రాళ్ళబండి మ్యూజియం మీద పడగొట్టి ఏదో బిల్డింగ్ కట్టడం కానీ, ఇవన్నీ చేయటం వల్ల అసలు ఆ రా ఆయన ఓ రెండేళ్ళు ఉండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏంటి పరిస్థితి అనేది మరి ఇక్కడ రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రజలు దాని యొక్క ఎఫెక్ట్ పొందడం జరుగుతుంది. అందు గురించి ఈవేళ రాజమండ్రి నగరంలో ఉన్నటువంటి ప్రముఖులందరినీ పిలిచి, మరి పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చారు. డాక్టర్ కర్రి రామారెడ్డి గారు కానివ్వండి, లేకపోతే మన కృష్ణకుమార్ గారు, మాదిగా శ్రీనివాసు, పంతం కొండలరావు గారు, సంజీవరావు, ఇలా అందరూ రాజమండ్రి నగరంలో ఉన్న రాజమండ్రి నగరం యొక్క ఈ మన వారసత్వ సంపదను కాపాడుకోవాలనుకునే పెద్ద వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్పిన తర్వాత మరి ఒక కమిటీ, అంటే కమిటీ అంటే ప్రెసిడెంట్ సెక్రటరీ అలా కాకుండా ఒక టీం ఒకటి తయారు చేసి ఆ టీము ఈ రాజమండ్రి వారసత్వ సంపదను ఎవరైనా డిస్ట్రాయ్ చేస్తున్నారు అనుకున్నప్పుడు కమిషనర్ కానివ్వండి, కలెక్టర్ కానివ్వండి, ఎంపీ కానివ్వండి, ఎమ్మెల్యే కానివ్వండి, మినిస్టర్ కానివ్వండి, వాళ్ళతో వెళ్ళి మాట్లాడి దాన్ని అలా కాదు ఎలా చేయండి అని చెప్పి అలా డిస్కస్ చేసి దాన్ని చేయటం జరుగుతుంది. అలాగే ఏదైనా సలహాలు ఉంటే అవి కూడా వాళ్ళ అధికారులకి వీళ్ళకి అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళు ఏమన్నా బియాండ్ లిమిట్స్ కనుక అధికారులు ఎవరైనా చేస్తుంటే అది ఆఫ్ చేసి అలా చేయకూడదని చెప్పి చెప్పడం కూడా జరుగుతుంది. దానికోసం ఇక్కడ ఈవేళ రౌండ్ టేబుల్ సమావేశం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం అయిన వెంటనే ఒక టీం ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ టీము ఇంకా భవిష్యత్తులో రాజమండ్రిలో జరిగే వారసత్వ సంపదకి సంబంధించిన అన్నింటి మీద కూడా వాళ్ళు ప్రొసీడ్ అవడం, యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.